अता फरमा, उनकी उम्र में दराज़ भी अता फरमा। ऐ अल्लाह, ये जो कार्य खैर किया गया है, अल्लाह इसको भरपूर तौर पे अल्लाह इसको अल्लाह इसका जो हक अदा किया है उसमें कुछ कमी कोताही रह गई तो अल्लाह उसको माफ़ फरमा। अल्लाह हमारी दुआ को कबूल फरमा, अल्लाह हमारी दुआ को कबूल फरमा। रब्बना तक़ब्बल मिन्ना इन्नका अंतस समीउल अलीम व तुब अलैना इन्नका अंतत तव्वाबुर रहीम।
పవిత్ర రంజాన్ మాసంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో నేను, సహచరులు ప్రకాష్ రెడ్డి గారు, ట్రేడ్ ప్రమోషన్ కౌన్సిల్ చైర్మన్, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, ఇక్కడ ఉన్న మా సబ్ కలెక్టర్ గారు, ఇతర అధికారులందరితో పాటు మా మిత్రులందరి సమక్షంలో విందును ఏర్పాటు చేసుకొని మా మైనార్టీ సోదరులందరికీ కూడా మరి ప్రతినిత్యం ఉపవాసం చేస్తూ సాయంకాలం పూట మరి ఇఫ్తార్ను ఏర్పాటు చేసుకొని వారి ఈరోజు ప్రతిరోజు కూడా ఈ విధంగా వారు రంజాన్ మాసంలో అల్లాను కొలుస్తూ అందరూ బాగుండాలి, అందరితో పాటు మనం ఉండాలని ఆలోచన చేస్తూ ఉన్న మా ముస్లిం మైనార్టీ సోదరులందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మంథని నియోజకవర్గ ప్రజలందరికీ, భూపాలపల్లి జిల్లా వాసులకి, పెద్దపల్లి జిల్లా వాసులందరికీ కూడా ఈ పవిత్ర రంజాన్ పండుగ సందర్భంలో వా మా ముస్లిం మైనార్టీ సోదరులకి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.